హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు రెసిపీ వచ్చేసి chamagadda అండి. సో chamadhumpa అని కూడా అంటారు. ఇది చాలామందికి ఇష్టం ఉండదు అండ్ అసలు కొంతమందికి ఇది ఎలా Cook చేయాలో కూడా తెలియదు. సో నేను మీకు ఒక ఈజీ రెసిపీ చూపిస్తాను ఈరోజు. అండ్ ఇది చామదుంపల్ని ఫస్ట్ నేను బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. వాష్ చేసి పెట్టుకొని ఇలా కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలి. కరెక్ట్గా త్రీ విజిల్స్కి ఆఫ్ చేయండి, మనకి మంచిగా ఉడికిపోతాయి. అండ్ ఒకసారి మనకి త్రీ విజిల్స్ అయిపోయి ఆఫ్ చేశాక ఒకసారి మీరు ఓపెన్ చేసి చూడండి. మీకు ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా ఉండాలన్నమాట. సో మెత్తగా ఉంది అంటే మనకు Cook అయిపోయింది అని అర్థము. లేదు మీకు ఇంకా అవ్వలేదు అంటే మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేసి ఇంకొక వన్ విజిల్ పెట్టండి, ఉడికిపోతుంది. బట్ త్రీ విజిల్స్కి మ్యాక్సిమం అయిపోతుంది. సో త్రీ విజిల్స్కి ఇలా ఉడికిన తర్వాత మనం ఇలా దీని స్కిన్ ఉంటుంది కదా, ఈ స్కిన్ అంతా ఇలా తీసేసేయాలండి. సో అన్ని చామగడ్డలకి మనము ఇలా స్కిన్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మీరు పీల్ చేసేటప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తుందంట. అంటే మంచిగా బాయిల్ అయితే ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. బాయిల్ అవ్వకపోతే స్కిన్ రాదు అసలు. సో స్కిన్ వచ్చేస్తుంది అంటే మీకు బాయిల్ అయిపోయింది అని అర్థం అండి. సో ఇంకా అన్ని చామగడ్డలకి తీ స్కిన్ తీసేసి పక్కన పెట్టుకోండి. సో నెక్స్ట్ నేను ఇప్పుడు ఈ చామగడ్డల్ని తీసేసిన తర్వాత, అది స్కిన్ తీసేసిన తర్వాత ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇలా రౌండ్గా షేప్లో కట్ చేయండి, రౌండ్ షేప్లో. సో ఇలా రౌండ్గా కట్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం లావుగా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఇలా బిల్ల షేప్లో రావాలన్నమాట మనకి. రౌండ్గా లావుగా ఉండాలి. అంటే మరీ సన్నగా కట్ చేస్తే ఏంటంటే మనం పులుసులో వేసాక మొత్తం ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది. సో చూడండి, ఇంత లావుగా ఉండాలన్నమాట. ఇంత లావుగా రౌండ్గా కట్ చేసి పెట్టుకోండి. ఉన్న చామగడ్డలు మీ దగ్గర ఉన్నవన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఇది ఈ చామదుంపలు హెల్త్కి కూడా చాలా మంచిదండి, చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం స్టిక్కీ స్టిక్గా ఉంటుంది. అంటే ఇది కొంచెం జిగురుగా అతుక్కున్నట్టుగా ఉంటుంది మీకు చేతులకి పట్టుకున్నప్పుడు. పర్వాలేదండి అది, బట్ హెల్త్కి మంచిదండి అది జిగురు. సో ఇలా జిగురుగా ఉంటుంది కదా అని మీరు బాగుండదేమో అని అనుకోవద్దు, కొంచెం జిగురుగానే ఉంటుంది. బట్ స్టిల్ మీరు ఇలా రౌండ్గా కట్ చేసి అన్ని బిళ్ళలు పక్కన పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ఆనియన్స్ని ఇలా పీసెస్ లాగా కట్ చేసి బ్లెండ్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ నీట్గా వాష్ చేసి అప్పుడు మిక్సీకి వేయండి. అంటే స్కిన్ తీసిన తర్వాత వాష్ చేసి ఇలా కట్ చేసి బ్లెండ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది పేస్ట్ పక్కన పెట్టుకున్న తర్వాత బ్లెండ్ చేసి నెక్స్ట్ ఒక గిన్నెలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. సో ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అవుతుందన్నమాట మనకి పులుసు ఎలా చేయాలి అని. సో ఫస్ట్ ఒక ఆయిల్ వేసిన తర్వాత నేను కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నానండి.
తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఈ కొంచెం చిటపటలాడాలి ఇది. సో ఒక వన్ టూ మినిట్స్ దీన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసి పెట్టండి. సో నెక్స్ట్ ఇప్పుడు ఆనియన్ పేస్ట్ మనం ఇందాక చేసుకున్నాం కదా రెడీగా. సో ఇది కొంచెం ఇలా ఇలాగే బ్లెండ్ చేయండి, కొంచెం బరకగా బ్లెండ్ చేయండి, మరీ మొత్తం పేస్ట్ లాగా చేయకండి. అప్పుడే కన్సిస్టెన్సీ మనకి పులుసులో బాగుంటుంది, చిక్కగా వస్తుంది అనమాట. సో ఇలా ఆయిల్లో వేసి ఆనియన్ పేస్ట్ అంతా బాగా ఫ్రై చేయండి. మనకి ఇప్పుడు ఈ ఉల్లిగడ్డకి ఉన్న పచ్చివాసన అంతా పోవాలి. సో బాగా ఫ్రై చేయండి, ఒక సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఒక కొంచెం పసుపు అండ్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకోండి. సో ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో వదిలేయండి, సో that మనకు అదంతా బాగా ఫ్రై అవుతుందన్నమాట. సో నెక్స్ట్ నేను కొంచెం చింతపండు ఆల్రెడీ నానబెట్టి పెట్టానండి. సో ఇప్పుడు దీన్ని కొంచెం మిక్సీకి వేస్తున్నాను. ఇంత అండి, నాకు ఒక హాఫ్ రిస్ట్ అనుకోండి, కొంచెమే, ఎక్కువ అవసరం లేదు. అంటే మీరు పులుసు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. సో ఇంత చింతపండులో నేను నానబెట్టిన వాటరే కొన్ని మిక్సీ జార్లో కూడా యాడ్ చేసి దీన్ని బ్లెండ్ చేస్తున్నాను. సో ఇది బ్లెండ్ చేస్తే ఏంటంటే మనం పిసకాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా పేస్ట్ ప్యూరీ వచ్చేస్తుంది అనమాట. అండ్ అందులో మనకి కొంచెం తొక్కలు అవి ఉంటాయి కదా, సో దానికోసం మనం ఇలా చెయ్యి పెట్టి ఈ పులుసు అంతా మనము ఆనియన్ పేస్ట్లో వేసేయాలి. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. మనం ఇలా వేసేటప్పుడు కొంచెం పిక్కలు లేదంటే ఏదైనా గింజలు ఏదైనా ఉన్నా మనం ఇలా చేయి పెడతాము కాబట్టి మనకు ఆ చేతిలో పడిపోతుంది అనమాట అంతా. చూడండి, ఇలా పిక్కలంతా వచ్చేసిన తర్వాత అదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న ఈ పులుసు అంతా ఇందులో వేసేయాలి. సో ఈ పులుసు అంతా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి వదిలేయండి. మనకి కన్సిస్టెన్సీ అర్థమవుతుంది అనమాట, చిక్కగా ఉందా పల్చగా ఉందా, మీరు దాన్ని బట్టి ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అండ్ పులుపు చూసుకుంటూ వాటర్ యాడ్ చేయండి, మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసేస్తే కూడా పుల్లగా ఉండదు, చప్పగా అయిపోతుంది. సో మనకి ఇందులో ఏంటంటే పుల్లగా ఉంటేనే టేస్ట్ వస్తుందన్నమాట. సో నేను కొంచెం చిక్కగా ఉంది కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. అండ్ వాటర్ మిక్స్ చేసిన తర్వాత కూడా మీరు ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకోండి, కన్సిస్టెన్సీ అండ్ పులుపు కూడా. మీకు పులుపు సరిపోయింది, ఇంకా ఇది మళ్ళీ ఉడికిన తర్వాత కూడా మనకి కొంచెం దగ్గర పడుతుంది ఇదంతా. సో ఇప్పుడు వాటరీ వాటరీగా ఉంది కాబట్టి చిక్కబడుతుంది తర్వాత ఉడికిన తర్వాత. సో మీరు అదన్నీ చూసుకొని వాటర్ ఎంత యాడ్ చేయాలో యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనకి ఇలా బాగా వాటర్ యాడ్ చేసిన తర్వాత బాగా మనకి ఇలా సైడ్స్ నుంచి ఉడకాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం ఉప్పు కారం యాడ్ చేస్తున్నాను.
యాడ్ చేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేయండి. అండ్ మీరు ఉప్పు కారం టేస్ట్ చూడాలి అనుకుంటే ఒకసారి చూసుకొని మళ్ళీ మీకు ఇంక ఎక్స్ట్రా పడుతుంది అనుకుంటే యాడ్ చేసేసుకోవచ్చు. సో నాకైతే ఒక స్పూన్ కారం పడుతుందండి. అండ్ మీ కారంని బట్టి, మాది కొంచెం కారం ఉంటుంది, మాది పట్టించిన కారం కాబట్టి. సో మీ కారం ఎలా ఉందో దాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను కొంచెం జీరా పౌడర్ అండ్ కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. సో ఈ రెండు వేసి బాగా కలిపేసేయండి ఒకసారి. కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కొంచెం చిన్న మంటలో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. మనకి ఇలా ఆయిల్ అంతా పైకి రావాలి. అండ్ మిడిల్ మిడిల్లో ఇలా కలపండి. సో ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయి మనకి బాగా ఉడికిపోయింది అన్న తర్వాత ఇప్పుడు మనం ఇందాక చామగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో కట్ చేసిన చామగడ్డలన్నీ ఇందులో వేసేయాలి. మీకు కట్ చేసినా కానీ కొంచెం స్టిక్కీగా ఉండడం వల్ల అతుక్కున్నట్టు అనిపిస్తాయండి పీసెస్. బట్ పులుసులో వేసిన తర్వాత అట్లా ఏముండదండి, అన్నీ విడివిడిగానే నీట్గా వచ్చేస్తాయి మీకు. దానికి మీరేమీ టెన్షన్ పడక్కర్లేదు. సో ఇలా ముక్కలన్నీ వేసేసి కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేయండి. మనకు అది బాగా బాయిల్ అవ్వాలన్నమాట. సో that మనకి పులుసు అంతా ఆ ముక్కలకి బాగా పడుతుంది. అండ్ మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి మూత పెట్టిన తర్వాత కూడా. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తున్నాను. సో మనకి ఇలా బాగా ఉడికిపోతుంది చూసారా, ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఒక్కసారి కలపండి. కలిపితే చూడండి మనకి ఇది పులుసు కూడా కొంచెం చిక్కబడింది. అండ్ బిళ్ళలు అది సారీ మనకి chamagadda ముక్కలు కూడా మనకి ఇలా మంచిగా నీట్గా అయిపోయాయి చూడండి. బాగా ఉడికేసి పులుసు అంతా దానికి పట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయడం వల్ల మనకు అలా అవుతుంది. సో ఇంకా మనం ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది మనకి అనుకుంటే ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ మనకి ఇంకా ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ జొన్న రొట్టెలో కానీ ఇది ఎందులో అయినా తినొచ్చండి. అండ్ పిల్లలు కూడా మంచిగా తింటారండి. ముక్కలు కూడా అలాగే ఉంటాయి కాబట్టి మనకి ఇలా పేస్ట్ లాగా అయిపోయి మెత్తగా ఏం అవ్వలేదు కాబట్టి ఆ పీసెస్ని కూడా పిల్లలు బాగా తింటారు. సో ఇదండి ఈరోజు chamagadda పులుసు రెసిపీ, chamadhumpa. సో నా రెసిపీస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.